యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో హైవే లైన్లో భారత మాజీ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు మున్సిపల్ అధ్యక్షుడు కడారి కల్పన ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గొంగిడి మనోహర్ రెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో హైవే లైన్లో భారత మాజీ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు మున్సిపల్ అధ్యక్షుడు కడారి కల్పన ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గొంగిడి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో గ్రామీణ యోజన పథకం ప్రవేశపెట్టారని, అటల్జీ మౌలిక వసతుల కల్పనలో తనదైన ముద్ర వేశారని, భారత్ను ఉన్నత శిఖరాలకు చేర్చడంలో ఆయన కృషి అభినందనీయమన్నారు. అదేవిధంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల భారత్ పలు విధాల అభివృద్ధి చెందుతుందని అన్నారు. అలాగే అసెంబ్లీ కన్వీనర్ జూడల భిక్షం మాట్లాడుతూ, మన భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ ఎన్నో సంస్కరణలకు మన దేశానికి అందించారని కొనియాడారు. అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ, దేశ ప్రజలకు ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టి ఎన్నో సంస్కరణలు మన దేశానికి అందించారని కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమంలో రూరల్ అధ్యక్షుడు కైరంకొండ అశోక్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి, గుజ్జుల సురేందర్ రెడ్డి, పొల్లూరి శ్రీధర్ బాబు, ఆర్ఎస్ చిరంజీవి, కాసుల వెంకటేశం గౌడ్, యాదయ్య గౌడ్, భక్తుల చెంగయ్య గౌడ్, చినగాని మల్లేశవ యాదవ్, పాలకూర చెంగయ్య గౌడ్, చంద్రశేఖర్ రెడ్డి, ఊరు వెంకటేశం గౌడ్, కడారి ఐలయ్య యాదవ్, ముత్యాల భూపాల్ రెడ్డి, వనం ధనంజయ్, పురుషోత్తం, కడివేరు పాండు, తడక సురేఖ, పూర్ విజయలక్ష్మి, చెరుకు వెంకటేశం, అమృత, దశరథ, గోష్క భిక్షపతి, శ్రీనివాస్ రెడ్డి, ఓరగంటి భానుప్రకాష్, బొల్లముని మమత, పెదగూడు జంగయ్య, బండారు మహేందర్ రెడ్డి, ఉదారి రంగయ్య, శ్రీశైలం బూత్ అధ్యక్షుడు భూతరాజు ప్రవీణ్, ఇటికాల దామోదర్ రెడ్డి, మిత్రుడు శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.